హాయ్, హలో, నమస్తే, welcome to hit T V. నేను మీ సురేష్. మొన్న జరిగినటువంటి క్యాబినెట్ విస్తరణలో దాదాపు కొన్ని కీలకమైనటువంటి అంశాలు తీసుకున్నామని ఆలోచన క్యాబినెట్ విస్తరణ చేయకుండా కేవలం క్యాబినెట్ సమావేశంలో జరిగినటువంటి కీలక అంశాలు మనం మాట్లాడుకుంటే అటు సర్పంచ్ ఎన్నికలు కావచ్చు, లేదంటే లోకల్ బాడీ స్థానాల ఎన్నికలు కావచ్చు, లేదంటే ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికల తర్వాత నిర్వహిస్తాం, ఇప్పుడు మాత్రం సర్పంచ్ స్థానాలకు మాత్రమే ఎలక్షన్స్ మొదలు పెడతామంటూ కూడా గవర్నమెంట్ కీలక నిర్ణయం తీసుకుంది. అందులో ముఖ్యంగా Hyderabad the largest city at the world అంటూ కూడా టూ థౌజండ్ ఫార్టీ సెవెన్కి కలగనటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎంతవరకు నిజం ఉంది, ఎంతవరకు చట్టబద్ధత రావాల్సినటువంటి అవసరం ఉంది. మొన్న జరిగినటువంటి క్యాబినెట్లో హైదరాబాద్ని విస్తరించేందుకు లోకల్లో ఉన్నటువంటి ఆ మున్సిపాలిటీ దాదాపు ఇరవై ఏడుకు పైగా మున్సిపాలిటీస్ అంతా కూడా హైదరాబాద్ జిహెచ్ఎంసీలో కలిపినటువంటి మాట వాస్తవమే. నిన్న ఉత్తర్వులు కూడా గవర్నర్ గారు ఉత్తర్వులు కూడా జారీ చేసినటువంటి మాట వాస్తవమే. ఇదే అంశానికి సంబంధించింది కేవలం భూముల రేట్లు పెరగడం మాత్రమే, లేదంటే వాళ్ళ జీవితాల అంటే అక్కడ ఉన్నటువంటి నివసించేటువంటి ఓఆర్ఆర్ ఆర్ఆర్ఆర్ పట్ల జీవించి నివసించేటువంటి ఆ ఉద్యోగులు కావచ్చు, గ్రామస్తులు కావచ్చు, లేదంటే ఇప్పుడు కేవలం మున్సిపాలిటీలే ఉండాలి, కౌన్సిలర్ చైర్మన్స్ ఎవరు ఉండొద్దనే అంశంతో మేము పెట్టామంటూ కూడా గవర్నెన్స్ చెప్పుకొస్తా ఉంది. అందులో నిజాలేంటి, లేదంటే కేవలం భూముల ధరల కోసమా, లేదంటే వాళ్ళ దగ్గర నుంచి ట్యాక్స్ వసూలు చేయడం కోసమా అనేది అనేక కోణాల్లో కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఇదే అంశానికి తో మనతో మాట్లాడడానికి డాక్టర్ నంది రామేశ్వరరావు గారు ఉన్నారు. తనకున్నటువంటి ఆ నాలెడ్జ్ తో కావచ్చు, ఎంతో మందిని తీర్చిదిద్దేటువంటి రియల్టర్, ఒక one time realtor, full time realtor అని చెప్పుకోవచ్చు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, నిజంగా జిహెచ్ఎంసి మీరు తరతరాలుగా చూస్తున్నటువంటి ఒక త్రీ త్రీ ఫోర్ డెకేడ్స్ నుంచి మీరు చూస్తున్నారు.
Three decades, four decades అంటే బాగా బాగా ముసలి అయిపోతారు.
yeah four decades నుంచి, I'm sorry, yeah four decades నుంచి ఎలా సార్, అంటే హైదరాబాద్ అప్పట్లో ఎలా ఉండే, జిహెచ్ఎంసి ఇప్పుడు ఎలా ఉంది, లేదంటే భవిష్యత్తులో ఎలా ఉండబోతుంది?
మీరు ఎన్ని క్వశ్చన్లు అడిగినా సింగిల్ ఆన్సర్ అంటే గవర్నమెంట్ రన్ చేయడానికి డబ్బులు కావాలి.
ఓకే
వెదర్ మనకి విస్తీర్ణ అవసరమా లేదా అనేది సెకండరీ.
ఓకే
ఎందుకంటే అవసరం ఉన్న అవసరం విస్తీర్ణ చేస్తారు, డబ్బులు కావాలంటే గవర్నమెంట్ వెటైన ఎమ్మెల్యే లేకపోతే గవర్నమెంట్ రన్ కాదు.
ఓకే
ఇప్పుడు ఇరవై ఏడు మున్సిపాలిటీస్ కలిసి లక్ష కోటి యాభై లక్షలు ఉన్న పాపులేషన్ కోటి డెబ్బై కోటి ఎనభై రెండు కోట్ల దాకా వెళ్ళే అవకాశం ఉంది.
అవును,
ఎందుకంటే మంది మందలావు అయితే మజ్జిగ పలచం అవుతుందని సామెత ఉంది.
ఓకే,
ఏమన్నాను, మంద మందలావు అయితే మంచి పది అంటే పది పది మందికి ఉంది, ఇరవై మంది వచ్చారు, ఏం చేయాలి?
లావ్ అయితే మజ్జిగ
పది మంది నీళ్ళు పోయాల్సిందే.
నీళ్లు పోయాల్సిందే. ఓకే,
అట్లా ఇక్కడ ఏంటంటే గవర్నమెంట్ డబ్బులు కావాలి కాబట్టి డబ్బులు వచ్చే కార్యక్రమాలు ఏంటి అనేది చూసుకుంటున్నారు. అటు రేవంత్ రెడ్డి గారు ఉన్నా, అంతమంది చంద్రబాబు గారు ఉన్నా, ఎక్స్వైజెడ్ ఉన్నా ప్రతి ఒక్కరు కూడా గవర్నమెంట్ నుండి కంట్రిబ్యూట్ చేయడానికి ట్రై చేస్తారు. ఒక మంచి పేరు రావాలి, మంచి సంపాదనకు ఉండాలి, అందులో సంపాదన అందరికీ రావాలి అని అందరికీ రావాలి అనేది మీకు అర్థమైంది.
అవును
రియల్టర్ కావచ్చు, బిల్డర్ కావచ్చు, ఇన్వెస్టర్స్ కావచ్చు, బయర్స్ కావచ్చు, ఏజెంట్స్ కావచ్చు.
అవును,
అయితే ఇక్కడ హోల్సేల్ గేమ్లో చూసుకుంటే ఈ పెంచడం అనేది అవసరమా అన లేదనేది బిగ్ క్వశ్చన్.
ఎస్.
కొన్ని జాగాల్లో అవసరం, కొన్ని జాగాల్లో అవసరం లేదు నాకున్న కొద్దిపాటి నాలెడ్జ్లో.
ఓకే.
కానీ పెంచుతున్నాం ఎందుకంటే ఒకప్పుడు మీరు చిన్నప్పుడు, మేము చిన్నప్పుడు అగ్రికల్చర్ మీద నైంటీ ఫైవ్ పర్సెంట్ బతికేవాళ్ళం
అవును. ఓకే, అగ్రికల్చర్ వ్యవసాయం.
ఇన్కమ్.
ఓకే.
అప్పుడు ఏముంది, ముప్పై నలభై సంవత్సరాలు ఉందా టెక్నాలజీ ఉందా, కంప్యూటర్స్ ఉన్నాయా, IT ఉందా, ఏఐ ఉందా, ఏముంది?
అవును.
దాని తర్వాత కొద్ది కొద్ది రోగాలు ఎక్కువై మెడికల్ ఫార్మా బయటకు వచ్చింది.
ఫార్మా, అవును.
ఎందుకంటే రోగాలు అనేది హమ్ కిసీసే కమ్, అన్నిట్లో ఫస్ట్ ఉండాలి. పాపులేషన్లో నెంబర్ వన్ ఉండాలి, డయాబెటిక్స్లో నెంబర్ వన్ ఉండాలి, క్యాన్సర్లో నెంబర్ వన్, మనం దేనికి తీసిపోం. అందుకనే ట్రంప్ గారు ఏం చేస్తారంటే ఇండియా, చైనా, జపాన్ అనేది థ్రెట్ అమెరికాకి. ఎనీ టైం ఈ నా కొడుకులు ముందు పెరిగిపోతారు, ముందు దాటిపోతారు, మా మమ్మల్ని నొక్కేస్తారు, మమ్మల్ని పడేస్తారు. ఎందుకంటే బిగ్ బాస్ అమెరికా అనేది big boss.
అవును, big Boss.
So big బాస్గా ఉండాలని అనుకుంటాడు. Big Boss position compromise కాడు.
okay.
అందుకని ఇమిగ్రేషన్ అని రకరకాల ఇబ్బందులు మనకు పెడుతున్నాడు.
ఎస్.
ఇక్కడ బ్యాక్ వస్తే జోగ్రఫీలో హెచ్ఎండిఏ పరిధి పెంచారు. ఇందాక నుంచి మెడికల్ ఫార్మా తర్వాత ఎలక్ట్రికల్, మెకానికల్, ఎలక్ట్రానిక్స్ వచ్చాయి. దాని తర్వాత IT వచ్చింది, దాని తర్వాత కంప్యూటర్స్ వచ్చింది, దాని తర్వాత ఏఐ వచ్చింది.
కంప్యూటర్, అవును.
ఇవన్నిటికీ మించిపోయింది రియల్ ఎస్టేట్.
ఓకే.
రియల్ ఎస్టేట్లో వచ్చిన ఆదాయం అతి తక్కువ పీరియడ్లో ఎక్కువ లాభాలు వచ్చిందంటే real estate, real estate, real estate, property, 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 location, location, location.
అందుకేనా అంటే రేవంత్ రెడ్డికి మారు పేరు రియల్ ఎస్టేట్ ఏజెంట్ అని.
ఆయన రియల్ ఎస్టేట్లోనే పుట్టాడు, రియల్ ఎస్టేట్లోనే పెరిగాడు. మారుపేరు ఆయన పేరే రియల్ ఎస్టేట్.
ఓకే, అదే ఆలోచన అయి ఉంటుందా సార్? అంటే జిహెచ్ఎంసీ పరిధి పెంచాలి, లేదంటే అక్కడ ఉన్నటువంటి
ఇప్పుడు ఆల్రెడీ హెచ్ఎండిఏ పరిధి పెంచారు, కొన్ని వేల కోట్లు గవర్నమెంట్కి వస్తుంది. నిన్నగాక మొన్న టూ థౌజండ్ సెవెంటీన్లో కేసీఆర్ గారి హయాంలో నలభై రెండు కోట్లకి ఎకరం కూడా ఆక్షన్ అయింది.
ఎస్.
టూ థౌజండ్ ట్వంటీ త్రీలో కేసీఆర్ గారు దిగిపోయే ముందు వంద కోట్లు అయింది acre.
Okay.
Two thousand twenty ఫైవ్లో నిన్నగాక మన రెండు నెలల క్రితం నూట డెబ్బై ఏడు కోట్లు అయింది. మనం మాట్లాడాం ఆల్రెడీ వీడియో.
అవును, నాలెడ్జ్ సిటీ
నిన్నగాక మొన్న నూట ముప్పై ఐదు కోట్లు పది ఎకరాలు అమ్మారు, పదమూడు వందల యాభై కోట్లు.
కోకాపేట
అంటే కొన్ని వేల కోట్లు, వంద కోట్లు వస్తూనే ఉన్నాయి.
కోట్.
కానీ ఇంకా గవర్నమెంట్ చాలా ఖజానాలో డబ్బులు జీరో. గవర్నమెంట్కి డబ్బులు వచ్చే విధానాల్లో మీ అందరికీ తెలియని, మీడియాకి తెలియని ఒక నగ్న రహస్యం చెప్తా.
ఓకే.
ఇప్పుడు ఒక రెండు పది ఎకరాల భూమి డెవలప్ చేసాం అనుకో, అందులో ఐదు పార్టీలు ఉంటారు. ఏజెంట్ ఉంటారు, బిల్డర్ ఉంటారు, తర్వాత ఇన్వెస్టర్ ఉంటాడు, బయ్యర్ ఉంటాడు, గవర్నమెంట్ ఉంటారు.
ఓకే. అవును, గవర్నమెంట్.
వీళ్ళందరిలో ఎవరికి ఇన్కమ్ ఎక్కువ వస్తుంది, బిల్డర్కా బయ్యర్కా?
బయ్యర్కి ఏముంటుంది సార్? బయ్యర్కి డెవలప్ చేయడానికే, కాకపోతే బిల్డర్కే అనుకుంటున్నా నేను.
Hundred percent perfectly wrong. గవర్నమెంట్కి ఎక్కువ డబ్బులు వస్తాయి.
ఓకే,
యాభై శాతం ట్యాక్స్ ఓవర్ ట్యాక్స్.
ఆ ట్యాక్స్ ఓకే, కానీ రూల్ ప్రకారం.
ట్యాక్స్ అంటే ఇన్కమ్ ఎవరికి వస్తుంది? గవర్నమెంట్కే కదా.
ఓకే.
ఇప్పుడు ఎకరం జాగా కొంటే ల్యాండ్ కొన్నప్పుడు రిజిస్ట్రేషన్ చేసి డబ్బులు కడతాం, దాని తర్వాత లే కన్వర్షన్ కడతాం, నాలా కన్వర్షన్, దాని తర్వాత లేఅవుట్ పర్మిషన్, దాని తర్వాత మళ్ళీ అమ్మినందుకు పర్మిషన్, దాని తర్వాత ఇల్లు కట్టినందుకు పర్మిషన్.
రిజిస్ట్రేషన్. అవును అవును. Layout permission.
సో ఈచ్ హెడ్డింగ్ పది పది పర్సెంట్ వేసుకుని యాభై అరవై శాతం గవర్నమెంట్కి వస్తుంది. సో ఈ ఈ public ఎవరికి తెలియదు ఈ మాట.
Okay
బిల్డర్ సంపాదిస్తున్నాడు, ఏజెంట్ సంపాదిస్తున్నాడు, వాళ్ళు సంపాదించి పీనట్స్.
okay ఓకే రియల్ ఎస్టేట్ కూడా అంతేనా?
రియల్ ఎస్టేట్గా నేను చెప్తున్నా.
ఓకే.
ఇప్పుడు వంద కోట్లు అయింది, అంతకుముందు వంద కోట్లది నలభై కోట్లు అయినప్పుడు, నలభై కోట్లు ఉన్నప్పుడు పది లక్షలు, నలభై కోట్లు నలభై కోట్లు అంటే నలభై కోట్లకి ట్యాక్స్ కట్టడం, పది కోట్లకి అఫీషియల్ వాల్యూ ఉంటుంది, నలభై కోట్లు ముప్పై కోట్లు బ్లాక్ ఉంటుంది.
ఓహో, బ్లాక్ ఉంటుంది. అవును.
ఇప్పుడు వంద కోట్లు ఇరవై కోట్లు బయట ఉంటుంది, ఎనభై కోట్లు బ్లాక్ ఉంటుంది. దాన్ని బేస్ రేటు పెంచుతున్నారు. ఆ వ్యత్యాసం ఏదైతే బ్లాక్కి వైట్కి ఉందో రేవంత్ రెడ్డి గారు పెంచడం అనేది ఒక నోటిఫికేషన్ పెట్టారు, ఇంకా పెరగలేదు, ఎనీ టైం పెరుగుతుంది.
పెరుగుదు.
అప్పుడు ఏమవుతుంది, యాభై కోట్ల మీద పెడితే యాభై కోట్లు అంటే ఏడు పాయింట్ ఐదు పర్సెంట్ అంటే మూడున్నర కోట్లు ఇన్కమ్. అంతకుముందు మూడు కోట్లు, మూడున్నర కోట్లు కాదు కదా, యాభై లక్షలు వచ్చేది.
అవును సార్, హైదరాబాద్లో చూసుకున్నటువంటి సెంటర్స్ కొన్ని చెప్తాను. ఓఆర్ఆర్ శంషాబాద్ నుంచి మొదలు పెట్టుకుంటే తుక్కుగూడ, లేదంటే ఇటు ఘట్కేసర్ చుట్టుపక్కల ఓఆర్ఆర్ అనేది సరౌండింగ్ అయి ఉంటుంది సార్. ఆ ఓఆర్ఆర్ మధ్యలో ఉన్నటువంటి సిటీస్ అంతా, వెలుపల లోపల ఉన్నటువంటి సిటీస్ అంతా కూడా హైదరాబాద్లో ఒకప్పుడు కాదు, ఇప్పటికే మున్సిపల్ కార్పొరేషన్ చైర్మన్ అంటే మున్సిపాలిటీస్ ఉన్నాయి, కౌన్సిలర్స్ ఉన్నారు, లేదంటే అక్కడ ఉన్నటువంటి కొన్ని గ్రామ వార్డులు సర్పంచులు కూడా ఉన్నారు సార్. అంటే అటు తుక్కు తార్నాకా సైడు లేకపోతే దాటిన తర్వాత ఇప్పుడు కంపల్సరీ కేవలం డెవలప్మెంట్ పేరు మీద మాత్రమే మేమంతా డెవలప్మెంట్ చేస్తున్నామని చెప్తున్నారు. నిజంగా వాళ్ళ జిహెచ్ఎంసీలో కలిపితే వాళ్ళ జీవితాలు కావచ్చు, వాళ్ళ విధి విధానాలు కావచ్చు మారేటువంటి అవకాశాలు ఉందా సార్? గవర్నమెంట్కి ఏం చెప్తారు మీరు?
ఫోర్త్ సస్టైనబుల్ సిటీ అనేది ఎప్పుడు డిక్లేర్ చేశారమ్మా, నీకు ఐడియా ఉందా?
Yes, fourth city.
Fourth city అనేది ఎప్పుడు డిక్లేర్ చేశారు? పద పద్నాలుగు నెలల ముందు డిక్లేర్ చేశారు.
అవును.
ఇప్పుడు వరకు ఇటుకరాయి పడిందా?
ఓకే
మరి డెవలప్మెంట్ ఎక్కడ వస్తుంది?
ఓకే
తెల్లగా కనిపించావని పాలు కాదు, నల్లగా కనిపించావని నీళ్ళు కాదు. సింహం నవ్వింది కదా అని ఫోటోగ్రాఫ్ తీసుకుంటే ఫోటోలో సింహం ఉంటుంది, నువ్వు ఉండవు.
ఓకే.
అది ఎందుకు చెప్తా మీరు దానికి దీని డైలాగ్ అంటే, గవర్నమెంట్ మీద చాలా ప్రెషర్ ఉంటుంది. గవర్నమెంట్ డబ్బులు కావాలి, పర్సనల్ కావాలా అఫీషియల్ కావాలా అని పక్కన పెడితే డబ్బులు అయితే కావాలి.
ఓకే.
డబ్బులు కావాలంటే ఉన్న మార్గాలు అనేవి ఎత్తుకుని, ఇప్పుడు రియల్ ఎస్టేట్లో నేను ఇందాక చెప్పినట్టు అతి తక్కువ కాలంలో అతి ఎక్కువ డబ్బు కావాలంటే రియల్ ఎస్టేట్ ఒకటే మార్గం.
ఒకటే.
సాఫ్ట్వేర్ కంపెనీలు, ఫార్మా కంపెనీలు, ఇప్పుడు మొన్న కొన్నది ఎంఎస్ఎన్ ఫార్మా అనే కంపెనీ నూట ముప్పై ఐదు కోట్లు, నూట డెబ్బై ఏడు కోట్లు, నాలెడ్జ్ సిటీ నూట డెబ్బై ఏడు కోట్లు, నిన్న మొన్న అయిన దగ్గర నూట ముప్పై ఐదు కోట్లు.
అవును, నాలెడ్జ్ సిటీ కోట్లు కొన.
ఒక ఫార్మా కంపెనీ రెగ్యులర్ బిల్డర్ కొనట్లేదు, ఫార్మా కంపెనీ వచ్చి నూట డెబ్బై ఏడు కోట్లు కొన్నదంటే ఎంత డబ్బు ఉంది దాన్ని బట్టి అర్థం అవుతుందా లేదా?
ఓకే.
నూట డెబ్బై ఏడు కోట్లు కొన్నారంటే దాన్ని ఐదు వందల కోట్లు చేయాలి ఎకరాన్ని.
అవును.
చేయాలంటే దాని మీద ఎంత డబ్బులు అవసరం, ఎంత డబ్బులు ఖర్చు అవుతుంది?
బయ్యర్ ఒక సామాన్యుడు పర్చేసర్ మీద ఎంత భారం పడుతుంది?
ఓకే, నేను అదే క్వశ్చన్ అడుగుదాం అనుకుంటున్నాను సార్. ఒకవేళ ఫార్మా కంపెనీ కాబట్టి అక్కడ pharmaceutical companies ఏమైనా ఎగ్జాక్ట్లీ అదే.
Pharma better, real estate చేస్తారు.
ఒకవేళ రియల్ ఎస్టేట్ చేస్తే, నా క్వశ్చన్ అదే, రియల్ ఎస్టేట్ కనుక చేస్తే పెద్ద పెద్ద అపార్ట్మెంట్లో గేటెడ్ కమ్యూనిటీసే పెడితే ఆ డబ్బులంతా కూడా ఎక్కడి నుంచి వసూలు చేసేటువంటి ఇంకా డెవలప్ చేయడానికి
పబ్లిక్ దగ్గర నుండే. కొనుక్కునేవాడు ఎవడు? అమ్ముకునేవాడికి ఎప్పుడు కొనుక్కునేవాడు లోకువ, చెప్పేవాడికి ఎప్పుడు వినేవాడు లోకువ.
ఓకే,
లంచం ఇవ్వడం తప్పు కాదు, లంచం తీసుకోవడం తప్పు, లంచం తీసుకోవడం తప్పు కాదు, లంచం ఇవ్వడం తప్పు. So at the end of the day మనం కామన్ పబ్లిక్ని అటాక్ చేస్తున్నాం.
ఇటు గవర్నమెంట్ అయినా ప్రైవేట్ సెక్టర్ అయినా
ఎవరైనా పబ్లికే అటాక్. కొనుక్కునేవాడు మనం కొను ఇప్పుడు ఈ ఏరియా నువ్వు కూర్చున్న ఏరియాలో గజం నాలుగు లక్షలు, నాలుగు లక్షలు ఎంత రేటు తెలుసా? నాలుగు లక్షలు అంటే చాలా హై రేట్.
ఓకే, చాలా హై.
స్క్వేర్ ఫీట్ ఇరవై ఐదు వేలు. ఇప్పుడు రెండు వేలు స్క్వేర్ ఫీట్ కొనుక్కోవాలంటే ఐదు కోట్లు ఉండాలి.
Okay, square feet
ఐదు square feet ఇరవై ఐదు వేలు, పాతదైతే ఇరవై వేలు. మరి ఐదు కోట్లు పెట్టి ఈ నలుగురిలో ఎంతమంది కొనుక్కోగలం మనం? కొనుక్కోవడం అనేది సొంత ఇంటి కల అనేది కలగానే మిగిలిపోయింది.
కలగానే మిగిలిపోతుంది.
హై రైజ్ కడతారు. ఇప్పుడు మనం ఏం చేశారు గవర్నమెంట్, ఎఫ్ఎస్ఐ అని ఉంటుంది, ఫ్లోర్ స్పేస్ ఇండెక్స్. అంటే అది ఎన్ని ఎన్ని ఫ్లోర్లు కట్టాలనేది ఇండికేట్ చేస్తుంది ఎఫ్ఎస్ఐ. ఫ్లోర్ స్పేస్ ఇండెక్స్ అంటే ఎన్ని ఫ్లోర్లు కట్టాలి. మన ఎంటైర్ ఇండియాలో హైదరాబాద్ ఒక్కటే కండిషన్ తీసి ఎన్ని ఫ్లోర్లైనా కట్టుకోవచ్చు అని ఓపెన్ పర్మిషన్ ఇచ్చారు,
ఎఫ్ఎస్ఐ లేకుండా
లేకుండా. అదే బెంగళూరు ఢిల్లీ వెళ్తే one is to one, one is to two, one is three ఉన్నాయి. మనకి వన్ is to ten అయినా కట్టుకోవచ్చు.
ల్యాండ్ ఏరియా బట్టి
వంద ఎకరాల్లో వంద ఫ్లోర్లు కట్టుకోవచ్చు. కానీ ఐదో ఫ్లోర్లో ఫ్లాట్ రెండు కోట్లు అయితే యాభై ఫ్లోర్లో రెండు కోట్లు అవుతాయి. అదే ఫ్లాట్ అదే సైజు, అదే ఫ్లాట్ అదే సైజు.
ఓకే, అంటే పెరిగే కొద్దీ తగ్గుతుంది అంటారు కదా సార్ నార్మల్గా ఫ్లాట్.
ఎలా కట్ కాస్ట్ ఆఫ్ కన్స్ట్రక్షన్ పెరుగుతుందో తగ్గుతుంది? సామాన్లు మొయ్యాలి కింద పైదా తగ్గుతుంది అనేది మీ భ్రమ, మీకు నాలెడ్జ్ లేకపోవడం అనేది ఇండికేషన్.
అవును.
పైకి వెళ్తున్న కొద్దీ రేటు పెరగడమే తప్ప తగ్గడం అనేది ఉండదు. వంద ఫ్లోర్కి వెళ్తే మూడు కోట్లు అవుతుంది, కోటి రూపాయలది.
ఓకే, అన్ ఓకే,
అంటే పబ్లిక్ని సహాయం చేయాల్సిన పోయింది కాకుండా పబ్లిక్ని ఇబ్బంది పెడుతున్నాం, కొనుక్కోకుండా చేస్తున్నాం.
అవును
ఆ నలుగురైన సినిమా వచ్చింది.
అవును.
మా చిన్నప్పుడు మా నాన్న మన ఆ నలుగురు ఏదైనా పని చేసాం, ఆ నలుగురు ఏమనుకుంటారు, ఆ నలుగురు ఎవడు ఇంతవరకు నాకు తెలియదు, నీకు తెలుసా చెప్పు. ఆ నలుగురు ఏమనుకుంటారు అంటే ఆ నలుగురు ఎవరు తెలియదు నీకు, నీకు తెలియదు, నాకు తెలియదు, కానీ ఆ నలుగురు అంట. ఇక్కడ కొనుక్కునే వాళ్ళు నలుగురే కొనుక్కుంటున్నారు ఆక్షన్లో, మిగతా వాడు ఎవడో కొనుక్కోవట్లేదు చూసుకోండి. ఆ నలుగురు ఎవరు? కండబలం గుండె బలం ఉండేది అంతమంది, ఇప్పుడు డబ్బు బలం ఉన్నాడు కొనుక్కుంటున్నాడు.
సో ఓవరాల్ నేను చెప్పేది ఏంటంటే ఎక్స్పాన్షన్ చేయాలి, జనాలకు అందుబాటులో ఉండాలి, రేట్లు పబ్లిక్ అందుబాటులో ఉండాలి. పబ్లిక్ గవర్నమెంట్కి అందుబాటులో ఉంటే గవర్నమెంట్ డబ్బులు వస్తాను చేసుకుంటే పబ్లిక్ ఇబ్బంది పడతారు.
అంటే గవర్నమెంట్కి ఎప్పుడు లాస్ వచ్చినా కూడా ఉన్నటువంటి గవర్నమెంట్ భూములు అమ్మడం సర్వసాధారణం సార్. నిజంగా ఇలా అమ్ముకుంటూ పోతే, ఇలా చెప్పుకుంటూ పోతే, సరే మనం ఏదో తెలంగాణ డెవలప్ అయింది, లేదంటే IT sectors వచ్చాయి, ఫార్మా సెక్టార్స్ వచ్చాయని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి భూములు అమ్ముకుంటూ పోతే రేపటి రోజున లీజుకి కాకుండా భూములు అమ్మేస్తున్నారు యాక్చువల్లీ. మరి రేపటి రోజున గవర్నమెంట్కి ఏమైనా థెఫ్ట్ వస్తే రానున్న రోజులకు either any party
already government లాస్లో ఉంది, ఖజానాలో జీతాలు ఇవ్వడానికి డబ్బులు లేవు. గవర్నమెంట్ గెయిన్లో ఉందని నువ్వు ఎందుకు అనుకుంటున్నావు?
ఓకే,
గవర్నమెంట్ ఖజానాలో డబ్బులు లేవని సీఎం స్వయంగా చెప్పారు కదా.
అవును,
డబ్బులు ఏమవుతున్నాయి మరి? వచ్చిన డబ్బులన్నీ ఏమవుతున్నాయి?
ఓకే,
రియల్ ఎస్టేట్ మార్కెట్ పడిపోయింది అంటున్నారు. పడిపోతే సబ్ రిజిస్టర్ ఆఫీస్ అన్ని మూసేయాలి, బిల్డర్లు అందరూ మూసేయాలిగా, మూసారా?
మూసాను కదా, ఓకే,
ఏది వాస్తవం, ఏది వాస్తవం, ఏది అవాస్తవం? టీవీ నైన్ అడ్వర్టైజ్మెంట్ వాస్తవాలు అవాస్తవాలు అని.
నిజంగా అంటే విస్తరణలో భాగంగా జిహెచ్ఎంసీ విస్తరణలో భాగంగా కొన్ని ప్లేసెస్ చెప్తాను సార్. ఆ ప్లేసెస్లో అప్పుడున్నటువంటి రేట్లు ఎలా ఉన్నాయి, లేదంటే ఇప్పుడున్నటువంటి రేట్లు ఎలా ఉన్నాయి అని మీకు అంత క్లుప్తంగా తెలిసి ఉంటుంది. ఎందుకంటే ఓఆర్ఆర్లో ఉన్నటువంటి అన్ని ప్రాంతాలు కూడా కలుపుకుంటే కొంచెం విస్తరణలో చేద్దామని చెప్పేసి ఫోర్త్ సిటీ కూడా ఆలోచన పడ్డారు సార్. ఇంకోటి నూతనంగా ఒక ఎలా రెడీమేడ్ బీచ్ కడతాము, ఒక సిటీ, ఒక మైమర్పించేటువంటి సిటీ కడతాము, దాంట్లో బీచెస్, ఆర్టిఫిషియల్ బీచెస్ కడతామని చెప్పేసి అన్నారు సీఎం రేవంత్ రెడ్డి కూడా అన్నారు. పాసిబులా సార్? ఎక్కడో కోస్టల్ ఏరియాస్లో ఉన్నటువంటి బీచెస్ని ఎంజాయ్ చేయాలనే మనము హైదరాబాద్లో బీచ్ ఏర్పాటు చేస్తారట, దానికి సంబంధించినటువంటి వందల ఎకరాలు కూడా ఇచ్చేందుకు మేమంతా కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పేసి గవర్నమెంట్ చెప్తా ఉంది. దానికి ఏమంటారు సార్ మీరు?
కట్టుకున్న దానికి అన్నం పెట్టలేడు, ఉంచుకున్న దానికి ఉంగరం ఇస్తా ఉన్నాడు. ఎందుకు చెప్పాను డైలాగ్?
ఓకే,
మనకి ఇప్పుడు సొసైటీ నడ్డానికి లేదు, మిగతా అన్నీ ఎట్లా వస్తాయండి? ఇప్పుడు ఈయన చెప్పాడు, చెప్పిన తర్వాత ఈయన పడిపోయే లోపల అమలు పరుస్తారా? చంద్రబాబు నాయుడు గారు అమరావతి అన్నారు, ఏమైంది? ఫస్ట్ టర్మ్ అయిపోయాక.
లేదు, ఫెయిల్ అయింది.
జగన్ గారు మూడు క్యాపిటల్స్ అన్నారు, ఏమైంది?
మూడు క్యాపిటల్ సిటీస్ ఫెయిల్.
మళ్ళీ రెడ్డి గారు వచ్చారు, మొదలు పెట్టండి.
అమరావతి.
సో చేయడం అనేది మంచిదండి, బట్ చేయడానికి డబ్బులు ఉండాలి. ఫస్ట్ ఫండింగ్ తెచ్చుకోవాలి, ఇండస్ట్రీ తెచ్చుకోవాలి, అర్థమైందా? దాన్ని అమలుపరచాలి. నా సామాన్య ప్రజలు కొనుక్కునేటప్పుడు ఎప్పుడైతే ఇప్పుడు గాంధీ గారు ఏమన్నారు, అర్ధరాత్రి నారి ఒక ఆడపిల్ల పన్నెండు గంటలకి ఒంటరిగా నడిచేస్తే స్వతంత్రం వచ్చినట్టు వచ్చింది.
స్వచ్ఛ.
ఇప్పుడు
ఓకే ఓకే
రాలేదు, నడుస్తున్నారు రాత్రి పన్నెండు గంటలకి. నడిస్తే ఏ క్యాబ్ వాడో ఏ ఆటో వాడో ఎత్తుకెళ్ళిపోతాడు. మన స్వతంత్రం రాలేదు. గాంధీ గారు కళ ఇంకా నెరవేర్చడానికి ఇంకా టైం పడుతుంది. కొన్ని ఏరియాలు వచ్చి ఉంటాయేమో, బట్ అన్ని ఏరియాల్లో రాలేదు. పల్లెటూరులో ఆరు దాటితే లైట్లు ఉండవు.
అవును.
సో ఇక్కడ ఏంటంటే రియల్ ఎస్టేట్ పెరుగుతుంది, పెంచేస్తున్నారు అంతే. పెరగడం వేరు, పెంచేయడం వేరు.
అవును.
నక్కకి నాగలోకి అనుకున్న తేడా ఆస్మాన్ జమీన్ ఫరక్.
తేడా ఉంటుంది. ఫరక్.
సో నా సజెషన్ ఏంటంటే పెంచండి రేట్లు, ఇన్కమ్ తీసుకోండి, బట్ దానికి సామాన్య ప్రజలు కొనుక్కునేటట్టు అందుబాటులో ఉంచండి అంటున్నాను.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.